Kesineni Nani Telugu Desam పార్టీని వీడటం అన్నది ఎప్పటినుంచో అనుకుంటున్నది. చివరికి అదే జరిగింది. ఇంతకాలం తెలుగుదేశం పార్టీతో ట్రావెల్ చేసిన నాని పార్టీని వీడినందుకు ఎవరూ బాధపడే పరిస్థితి లేదు సరికదా, హమ్మయ్య ఇప్పటికైనా బయటకు పోయారు, అదే చాలు అన్న భావన తెలుగుదేశంలో లీడర్ నుంచి క్యాడర్ దాకా వ్యక్తమవుతుంది. చాలా కాలం నుంచి, మరి ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎంపీగా తెలుగుదేశం తరపున vijayawada నుంచి లోక్సభకు ఎన్నికై ఆ ఎన్నికల్లో పార్టీ పరాజయం పాలైనప్పటి నుంచి నానితో అంతవరకు కనిపించని అహం ఒక్కసారిగా జడలు విప్పుకొని మరీ బయటపడింది. పార్టీ పరాజయం పాలై అంతటి వ్యతిరేక పవనాలలోనూ తాను గెలవడం అంటే పార్టీ కంటే తానే ఎక్కువ అని భావించిన నాని అప్పటి నుంచి పార్టీ లెక్కేమిటి అన్నట్లుగా వ్యవహరించడం మొదలెట్టారు. అతడి దుందుడుకు వైఖరిని, పార్టీ విధానాలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న తీరును గమనించినా చాలా కాలంగా పార్టీలో ఉన్నాడన్న భావనతో ఆయనపై కనీస చర్యలు కూడా పార్టీ అధినేత తీసుకోకపోవడంతో కేశినేని నానిలో అహం మరింత ఎక్కువైంది. తాను అనుకున్న దానికి భిన్నంగా పార్టీ ఏం చేసినా అసంతృప్తి వ్యక్తం చేయడమే కాకుండా తనింకా పార్టీలో కొనసాగడం తెలుగుదేశం అదృష్టం అన్న ధోరణిలో వ్యవహారం సాగించారు కేశినేని నాని. నానికి నిజాయితీపరుడుగా పేరుంది. ఇంతకాలం ఎంపీగా ఉన్నా ఎక్కడా ఎన్నడూ అవినీతి మరక అంటలేదు. అయితే ఆయన వ్యవహార శైలి మాత్రం పార్టీలో ఆయన పట్ల వ్యతిరేకత పెరగడానికి, పార్టీ క్యాడర్ నుంచి నాయకుల వరకు ఆయనకు దూరం జరగడానికి దోహదపడిందే తప్ప మరో ప్రయోజనం చేకూరింది లేదు. వ్యవస్థకు తప్ప వ్యక్తులకు ప్రాధాన్యమివ్వని తెలుగుదేశం వంటి పార్టీలో వ్యక్తిగత ప్రాధాన్యం కోరుకోవడం, అందుకు భిన్నంగా జరిగితే ఇష్టారీతిగా సొంత పార్టీని నాయకులను విమర్శించడం చేసే నాని ధోరణే చివరకు ఆయన పార్టీ వీడేలా చేసింది. నిజానికి గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచిన ముగ్గురు ఎంపీల్లో కేశినేని నాని మినహా మిగిలిన ఇద్దరు పార్టీ విధానాలకు లోబడే వ్యవహరించారు. ఒక్క నాని మాత్రమే అందుకు భిన్నంగా వ్యవహరించారు. తెలుగుదేశం అధినేత chandrababu ను సైతం ధిక్కరించి ఒక విధమైన అరాచకానికి తెరలేపారు. చివరికి ఆ వైఖరే నాని tdp నుంచి బయటకు వెళ్లడానికి కారణమైందని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. ఇంత అహంకారంతో వ్యవహరించే నాని నిజానికి మంచి ఆరేటర్ కాదు. అలాగే ప్రజల్లో విశేష అభిమానం ఉన్న వ్యక్తి కూడా కాదు. అయితే ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తిగా మాత్రమే నానికి గుర్తింపు, స్థానం, యోగ్యత ఉన్నాయని జగన్ అలాగని నాని మంచి వ్యక్తి కాదు, గ్లామర్ ఉన్న లీడర్ కాదు, జనాలకు అందుబాటులో ఉండే నాయకుడు అంతే. అయితే కేశినేని నానికి సొంత పార్టీ నేతలతోనే పెద్దగా పొసగదు. దాదాపు పార్టీ నాయకులందరితోనూ ఆయనకు విభేదాలే. సొంత పార్టీ నేతలపైనే బహిరంగంగా విమర్శలు, పరోక్షంగా దూషణలు చేయడం నానికి ఈ నాలుగున్నర ఐదేళ్లుగా ఒక అలవాటుగా మారింది. చివరాఖరికి తిరువూరులో వైసీపీ ఎమ్మెల్యేపై యుద్ధం చేస్తున్న తెలుగుదేశం నేతల మనోభావాలు దెబ్బతినేలా అధికార పార్టీ ఎమ్మెల్యేపై పొగడ్తల వర్షం కురిపిస్తారు కేశినేని నాని.
ఆయన ఈ వైఖరి కారణంగానే తెలుగుదేశంలో ఆయనకు సన్నిహితుడు, స్నేహితుడని చెప్పుకోవడానికి కూడా ఎవ్వరూ లేకుండా పోయారు. ఇక పార్టీకి కేశినేని నాని ఇప్పుడు కాదు, ఎప్పుడో దూరం అయిపోయారు. తెలుగుదేశం పార్టీకి పెద్ద పండగ లాంటి మహానాడుకు ఆయన దూరంగా ఉన్నారు. అలాగే పార్టీలో పార్టీ క్యాడర్లో చైతన్యం నింపిన పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh యువగళం పాదయాత్రకు ఆయన దూరమయ్యారు. అలాగే పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాలకు కూడా ఆయన హాజరు కాలేదు. దీన్ని బట్టే కేశినేని నాని పార్టీకి ఎప్పుడో దూరమయ్యారని అవగతమవుతుంది. అందుకే కేశినేని నాని పార్టీని వీడుతున్నానని ప్రకటించినా ఆయన బుజ్జగించడానికి కానీ వద్దని వారించేందుకు కానీ తెలుగుదేశం నుంచి ఒక్కరంటే ఒక్కరు కూడా కేశినేని నానికి మద్దతిచ్చిన వారే లేరు.